Happy Women's Day to all women in the world. అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. నేను ప్రసన్న లక్ష్మి, కరీంనగర్లో డిఫెన్స్ కౌన్సిల్గా వన్ ఇయర్ నుండి చేస్తున్నానండి. సో ఈ డిఫెన్స్ కౌన్సిల్ సిస్టమ్ స్టార్ట్ అయ్యి వన్ ఇయర్ అవుతుంది కరీంనగర్లో. దీంట్లో ఏంటంటే ఎవరైతే న్యాయవాదిని పెట్టుకునే స్తోమత లేని వాళ్ళకి గవర్నమెంట్ తరపున ఉచితంగా న్యాయవాదిని ఇస్తారు. సో వాళ్ళ తరపున నేను వాదిస్తాను. Every every week weekly one Saturday జైలుకి వెళ్తాను. అక్కడ కూడా జైల్లో వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే తెలుసుకుంటాము. తెలుసుకొని ఎవరైతే గో న్యాయవాది లేరో వాళ్ళకి వాళ్ళ తరపున నేను వాదిస్తుంటానండి. ఇప్పటివరకు ఫార్టీ సిక్స్ కేసెస్ నాకు అలాట్ అయ్యాయి. దాంట్లో ట్వెల్వ్ బెయిల్స్ వచ్చాయి. సో నాకు ఈ ఈ దీని ద్వారా సర్వీస్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. సో అందరికీ నేనంటే నేను ఒక చిన్న ఏంటంటే అందరికీ చెప్పేది, మహిళా మనులకు అందరికీ చెప్పేది ఏంటంటే, మనము ఎంత కష్టం వచ్చినా మనం బాధపడద్దు, అధైర్యంగా ఉండొద్దు. అరే నాకే ఎందుకు వచ్చింది ఈ కష్టం అని ఎప్పుడు అనుకోవద్దు. You should be brave. Every women should be brave. యాక్చువల్గా దేవుడు అందరికి అందరికంటే అందరిలో లేడీస్కి ఎక్కువ మెంటల్గా మెంటల్ పవర్ ఎక్కువ ఇచ్చాడు, మానసిక శక్తి ఎక్కువ ఇచ్చాడు. అందుకే ఇప్పుడు మగవాళ్ళు ఏదైనా కష్టం వస్తే వాళ్ళు డ్రింక్కి దానికి దీనికి ఇదైపోతుంటారు. కానీ మనం అలా కాదు కదా, ఎన్ని కష్టాలు వచ్చినా మనం ఇంకా స్ట్రాంగ్ అవుతుంటాం. సో కష్టం వచ్చింది అని అంటే ఆ దేవుడు మనకి ఇచ్చిన అదొక ఆపర్చునిటీ అనుకొని మనం ముందుకెళ్ళాలి, ధైర్యంతో ముందుకెళ్ళాలి. అప్పుడే మనము అన్నీ సాధించగలుగుతాం. మహిళ తలుచుకుంటే సాధించలేనిది ఏమీ లేదు. సో అందరు ధైర్యంగా ఉండాలి. నేను ఈ వృత్తిలోకి ఎందుకు వచ్చాను అని అంటే అంటే మనము ఎవరికైనా సహాయం చేయాలంటే, నలుగురు సహాయం చేయాలంటే ఈ వృత్తి అనేది ఒక ఛానల్, మనకి ఒక ఛానల్ ద్వారా ఇది ఒక మంచి అవకాశం అనమాట. ఒక న్యాయవాదిగా లేని వాళ్ళకి కానీ లేడీస్కి కానీ ఎవరికైనా మనం మన మన సేవలు అందించగలం. అందరికీ గవర్నమెంట్ జాబ్స్ రావు కదా, కలెక్టర్ అయితేనో లేకపోతే ఇంకేదైనా మంచి పొజిషన్లో ఉంటేనే మనం సేవలు చేయగలం. అట్లా అందరికీ రావు కదా. సో న్యాయ వృత్తి అంటే ఎవరైనా చేయొచ్చు. సో దీని ద్వారా మనం ఒక నలుగురు మన వల్ల అయినా సహాయం మనం చేయగలము. ముఖ్యంగా మహిళా మనులు పాపం చాలామంది ఎన్నో కష్టాలు ఉంటారు. వాళ్ళకు కోర్టుకి రా రావాలంటే అడ్వకేట్ పెట్టుకుని డబ్బులు వాళ్ళ తరఫున కూడా మనం ఉచితంగా చేయొచ్చు. సో అందరికీ నేను లా లాస్ట్ చెప్పేది ఏంటంటే, రిక్వెస్ట్ ఏంటంటే, అందరు ఎన్ని కష్టం వచ్చినా బాధపడద్దు, అధైర్యపడి ధైర్యంగా ఉండాలి. ఇంకా చట్టాలు ఉన్నాయండి. ఒకటి ఏంటంటే మనం అన్ని అన్నీ యూజ్ చేసుకోవాలి. కోర్టుకు వస్తే ఏదో జరుగుతుంది భయంతోనో లేకపోతే పరువు పోతుంది అనే ఒక ఫీలింగ్తో కోర్టుకు రాకుండా చాలామంది ఇంట్లో బయట చాలామంది కష్టాలు పడ్డా అంత అంత కష్టపడాల్సిన అవసరం లేదు. కోర్టును ఆశ్రయించవచ్చు. దానికోసం డిఎల్ఎస్ఏ అని ఒక సంస్థ ఉంది, సేవాధికార సంస్థ ఉంది. అక్కడ ఫ్రీగా అడ్వకేట్ని ఇస్తారు మహిళల కోసము. సో దా ఆ అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి, ఎవరు బాధతో కృంగిపోవద్దు. ఈ చట్టాలని మళ్ళీ మన కోసమే. మనం బాధపడుతుంటే మనల్ని ఇంకా బాధ పెడుతూనే ఉంటారు. మనం ఉన్న అవకాశాన్ని ఉపయోగించుకొని అందరూ ముందుకెళ్ళాలని అందరినీ కోరుకుంటున్నాను. Again, happy Women's Day all of you. All the best to all women. Thank you.